శ్రీనారాయణి శారీ షోరూమ్ వారి సరికొత్త store Satyabhama designer weaves K P H B. ఈ కొత్త స్టోర్లో ఈ నెల పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు తేదీలలో pure handloom Mysore silk sarees special exhibition నిర్వహిస్తున్నారు. మైసూర్ సిల్క్ వీవర్స్కి సపోర్ట్గా ఈ ఎగ్జిబిషన్ నిర్వహించడం జరుగుతోంది. ఈ సేల్లో అన్ని ఎక్స్క్లూజివ్ మైసూర్ సిల్క్ శారీసే అందుబాటులో ఉంటాయి. మీ మనసుకి నచ్చే రంగులతో, మీరు మెచ్చే సరికొత్త డిజైన్లతో ప్యూర్ హ్యాండ్లూమ్ మైసూర్ సిల్క్ శారీస్ని అందుబాటులోకి తీసుకొస్తున్నారు. ఇంత కలెక్షన్ అయితే మరెక్కడా దొరకదు. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. అంతేకాదు, nagasree diaries సబ్స్క్రైబర్లు, వ్యూవర్స్కి ఫ్లాట్ థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంది. ఈ అవకాశాన్ని తప్పకుండా వినియోగించుకోండి. నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. చెన్నాపట్నం పట్టు చీరల అంగడి హండ్రెడ్ డేస్ సెలబ్రేషన్స్కి వచ్చానండి, ప్రగతి నగర్. ఇప్పుడు కేక్ కటింగ్ అది ఉంటుంది. ఆ కేక్ కటింగ్ అయిన తర్వాత మనకి స్పెషల్ డిస్కౌంట్లో, అంటే ఈ హండ్రెడ్ డేస్ స్పెషల్గా మనకి కొంత తక్కువ ధరలో వచ్చేటట్టుగా చాలా మంచి చీరలు వీళ్ళు ప్లాన్ చేశారు. నేను ముందే అడుగుతానండి, కేక్ కటింగ్ రావాలంటే మనకి ఏదో బెనిఫిట్ ఉండాలని. సో మంచి శారీస్ అండి, చాలా బాగున్నాయి. ఆ చీరలు చూద్దాము. ముందుగా మనం కేక్ కట్ చేసేద్దాం శివ. సో కేక్ కటింగ్ పెడదాం రండి. చెన్నాపట్నం పట్టు చీరల అంగడి ఈ స్టోర్ ప్రగతి నగర్లో స్టార్ట్ చేసి హండ్రెడ్ డేస్ అయిందండి. మూడు నెలలు పూర్తి చేసుకుని దిగ్విజయంగా నాలుగో నెలలో అడుగు పెడుతున్నారు. ఈ మూడు నెలల్లో కూడా చాలామంది అభిమానాన్ని చూరగొన్నారని చెప్పచ్చు. ముఖ్యంగా ఇక్కడ ఉన్న స్టాఫ్ కావచ్చు, అలాగే ఆ తర్వాత ఇక్కడ ఉన్న క్వాలిటీ అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయండి. చెన్నాపట్నం పట్టు చీరల అంగడి స్టార్ట్ చేసినప్పుడు నన్ను ఇన్వైట్ చేశారు, కానీ నేను అప్పుడు అమెరికాలో ఉండిపోయి నేను రాలేకపోయానండి. అయితే అప్పుడే ముందు చెప్పారు హండ్రెడ్ డేస్ ఫంక్షన్కి ఖచ్చితంగా మీరు ఉండాలి అని. ఇలా చేయటం నాకు ఎంతో సంతోషాన్ని ఇస్తుందండి. ఈ హండ్రెడ్ డేస్ ఫంక్షన్ అనేది ఇంకా అలా అలా ముందు ముందుకు చేసుకుంటూ సిటీ అంతా కూడా వీళ్ళ బ్రాంచులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ చెన్నాపట్నం ఇవాళ హండ్రెడ్ డేస్ స్పెషల్గా ఏంటంటే మన సబ్స్క్రైబర్లు కొంతమంది వచ్చారండి. అలాగే వీరంతా స్టోర్ స్టాఫ్ మొత్తం అందరూ కూడా. ప్రస్తుతానికి ఇక్కడ మేనేజర్ శివ కదా, శివ పెడతాం.
మేనేజర్ ఫస్ట్ అంజి గారు మేడం.
అంజిరా.
అంజి గారు
రండి రండి రండి, పర్వాలేదు రావాలి,
రా రా.
పర్లేదు రండి ఒక నిమిషం.
స్వీట్ వచ్చేసేయాలి,
తీసేవా.
స్వీట్ తీసుకోవాలి.
మా
మీ ఆధ్వర్యంలో ఇంకా అలా ముందుకు వెళ్ళి ఇంకా మంచి సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. వీళ్ళ సక్సెస్కి ముఖ్య కారణం ఏంటంటే
కస్టమర్
ఫస్ట్
నేను
కస్టమర్కి ఇవ్వండి మేడం.
ఫస్ట్ మా కస్టమర్స్కి మేడం.
గమనించింది,
కస్టమర్
మీరు తీసుకోండి.
కస్టమర్కి ఇచ్చే
కష్టపడతారు కదమ్మా మీరు, అందుకోసం.
కస్టమర్లకు చీరలు ఇస్తే సరిపోతుందిలేండి, కేక్ వద్దు.
మేము ఎంత కష్టపడ్డా కస్టమర్ సపోర్ట్ చేస్తేనే మేడం మాకు కూడా.
తీసుకోండి మేడం.
అంతేనమ్మా, కస్టమర్ దేవుళ్ళు అంతే, కస్టమర్ల తర్వాత తీసుకున్నాను. చిన్నపట్నం నేను ఫస్ట్ వచ్చినప్పుడు ఇక్కడ లైవ్ చేశానండి. క్వాలిటీ నాకు నచ్చింది. నేను ఇంచుమించు చిన్న శారీస్ అన్నీ అయితే ఆల్మోస్ట్ నేను ఒక పది చీరల వరకు పైన నేను పర్చేజ్ చేశానండి. అంటే పెద్ద చీరలు, పట్టు చీరలు ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి.
జాని గారు రండి.
మామూలుగా అయితే మనకి డైలీ వేర్ స్టార్ట్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. అలాగే ఎప్పటికప్పుడు మంచి మంచి ఆఫర్స్ ఇస్తూ కూడా వీళ్ళు ముందుకు వెళ్ళారు.
జానక్ గారు రండి సార్.
నేను చాలా వీడియోలు అందరికీ అందిస్తూ వచ్చానండి. తర్వాత అందరికీ కట్ చేసి పెట్టండి మొత్తం.
ఇచ్చారు మేడం ఇక్కడ మేడం
ఓకే, క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఎందుకంటే ప్రగతి నగర్ ఇంత లోపలికి స్టోర్ ఉంది కదా, ఎలా ఉంటుంది?
మేడం గారు పెట్టు.
Thank you, thank you.
Customer గారు
అరే మేడం ఉన్నారు మంచి. అమ్మ ఆడపిల్లలంతా తీసుకోండి, కట్ చేసి మీ ఇద్దరికి ఇచ్చాను కదా. ఇంత లోపలికి ఉంది కదా, ఎలా కనెక్ట్ అవుతుంది ఏంటి అని నేను అందరినీ షూట్ చేయము, మొత్తం స్టాఫ్ అందరూ రావాలి.
గుడ్.
అని అనుకున్నప్పుడు నాకు అనిపించింది. ఎందుకంటే మామూలుగా మనకి మార్కెట్ అంతా కూడా అక్కడే ఉంటుంది కదండి, మెయిన్ రోడ్డు. ఇంత లోపలికి ఉంటే వస్తారా ఏంటి అని అనుకున్నా. కానీ నేను ఎప్పుడు వచ్చినా సగం మన సబ్స్క్రైబర్లే కనిపిస్తున్నారండి. స్టోర్ ఎప్పుడు షూటింగ్ ఇబ్బంది అవుతానే ఉంటుంది మాకు. మధ్యాహ్నం టైము లేదంటే నైట్ ఎయిట్ థర్టీ తర్వాత మేము షూటింగ్ పెట్టుకోవాల్సి వస్తుంది. చాలా మంచి ఆదరణ పొందిందండి. ఎందుకు అని అంటే క్వాలిటీ, ధర విషయంలో చాలా చక్కగా, అంటే కస్టమర్కి ఎలా అయితే బాగుంటుంది అనే దాంతో వాళ్ళు ఆలోచిస్తూ ముందుకు వెళ్తున్నారు. ఇలా మరిన్ని బ్రాంచులతోటి వీళ్ళు ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. మనం వచ్చిన మన సబ్స్క్రైబర్లు కూడా వాళ్ళ అభిప్రాయాలు అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం, మీరు ఎక్కడ ఉంటారు?
మేము మధురా నగర్ కమాన్లో కమాన్ దగ్గర ఉంటాం, ప్రగతి నగర్.
ఓకే, అచ్చా, మీకు దగ్గరే కదా స్టోర్. ఇంతకు ముందు వచ్చారా, ఇప్పుడే రావటమా?
ఇది సెకండ్ టైం.
ఇది సెకండ్ టైం వచ్చారు. ఫస్ట్ టైం ఏమైనా శారీస్ తీసుకున్నారా?
ఫిఫ్టీన్ శారీస్ తీసుకున్నాం.
బా, ఫిఫ్టీన్ తీసుకున్నారు.
టస్సర్ సిల్క్ సెమీ టస్సర్ అనమాట.
ఏమనిపించిందండి? అచ్చా, అంటే రిటర్న్ గిఫ్ట్స్కి ఏమైనా ప్లాన్ చేసుకున్నారా?
ఆహా, గృహప్రవేశం
ఆ ఫ్యాబ్రిక్ కానీ ధర కానీ ఏమనిపించింది?
బాగానే.
బాగుంది అనిపించింది. ఓకే, thank you అండి. మీరు కూడా
నేను ఫస్ట్ టైమే రావడం.
ఫస్ట్ టైం రావడం. ఓ,
ఆంటీ చెప్పడంతోని బాగానే ఉంది షోరూమ్ అంటే, నేను ఈరోజు మీరు రావడంతో వల్ల మేము కలిసినట్టు ఉంటుంది, షాపింగ్ కూడా.
కలిసినట్టు ఉంటుంది, షాపింగ్ కూడా అవుతుంది. ఓకే, thank you అండి, thank you.
ఇప్పటికిప్పుడే ప్లాన్ చేసుకున్నాం తను చెప్తే నేను.
అవునా, thank you, thank you. నమస్తే మేడం, మీరు ఇంతకుముందు వచ్చారా ఇప్పుడేనా?
నమస్తే. లేదండి, ఫస్ట్ టైం.
First time. ఏమైనా శారీస్ తీసుకున్నారా?
కంచి కాటన్ తీసుకున్నాం.
కంచి కాటన్. ఏమనిపించిందండి ఫ్యాబ్రిక్, ధర ఇదంతా బాగుంది అనిపించిందా?
బాగున్నాయండి, బాగుంది.
ఎక్కడ ఉంటారు మేడం?
మేము మియాపూర్
అక్కడి నుంచి వచ్చారు.
మీ ఇంటి దగ్గర మయూరి నగర్కి బ్యాక్ సైడ్.
అవునా?
హైటెన్షన్ రోడ్ ఉంది కదా.
హై టెన్షన్ రోడ్లోనే మేము ఉండేది, మా ఇంటి పక్కనేనంటండి.
ఆహో, ఇంకా కొంచెం తగ్గాల రేట్లు.
మీరు మేడం ఫస్ట్ టైమే రావడం, ఏమనిపించింది?
ఫస్ట్ టైం
ఇంకా మిగతా శారీస్ కూడా చూశారు కదా, బాగుంది అనిపించిందా?
చూసాను. రీజనబుల్ బాగుంది.
అవునవును, నాకు కూడా నచ్చింది ఏంటంటేనండి, ఎలాగో ప్యూర్ మనం ఎలాగో మంచిది కొనుక్కుంటూ ఉంటాము. గచ్చిబౌలి, ఆ తర్వాత కొండాపూర్, అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు ఎక్కువగా ప్యూర్ తీసుకున్నారండి. గద్వాల నుంచి మొదలు పెడితే బెనారస్ పట్టు, నాకు అదే ఆశ్చర్యం అనిపించింది. సాధారణంగా ఏంటంటే మనం సిటీలో అక్కడక్కడ నుంచి మేడం అక్కడక్కడ మనం తీసుకుంటూ ఉంటాం. ఇంత లోపలికి వచ్చి కూడా అవి వాళ్ళకి నచ్చి తీసుకుంటే నేను నేను ఎప్పుడు వచ్చినా ఉన్నారండి అలాగా. ఆ ప్యూర్ వెరైటీ చాలా బాగా నచ్చింది. పర్టికులర్గా నాకైతే మాత్రం డైలీ వేర్ నేను ఈ మధ్యకాలం అంటే రెండు వేలు మూడు వేలు చిన్న చిన్నవి చాలా కొంటూ ఉంటాను ఎక్కడ పడితే అక్కడ. అలా పోల్చి చూసుకున్నప్పుడు నాకు ఇక్కడ చిన్నపట్నంలో ఏంటంటే నాకు అన్నీ బాగా నచ్చాయి. ఈ మధ్యకాలంలో కట్టిన చిన్న శారీస్ అన్నీ కూడా వీరి దగ్గర తీసుకున్నవే. మరి ఇక ఈరోజు స్పెషల్గా మనకు కొన్ని శారీస్ ఇస్తారన్నారండి. ఆ శారీస్ అంటే ఇవ్వడం కాదు, మంచి డిస్కౌంట్ ధరలో ఇస్తామన్నారు. సో మరి ఆ చీరలు ఏంటి, అవి మనకి ఎంతకు వస్తున్నాయి, ఇవన్నీ కూడా వీడియోలో చూపించబోతున్నాను.
యాక్చువల్గా పట్టు చీరల అంగడి అనగానే ఓన్లీ పట్టు శారీసే అమ్ముతారేమో అనుకున్నాం, తెలియదు.
అవునవును,
తర్వాత మీ ఛానల్స్ చూసాక ఆహా, సరే అన్ని రకాలు దొరుకుతాయి.
అన్ని వెరైటీస్.
నేను మీలాగా అపోహపడ్డానండి. ఎందుకంటే చెన్ నేను అమెరికాలో ఫోన్ చేశారు, చెన్నాపట్నం పట్టు చీరలు అంటే వామ్మో మళ్ళీ పట్టు చీరల స్టోరు, అంటే అది పట్టు అనేది మన శుభకార్యం ఉంటేనే కొంటాం మేడం, ఉత్తప్పుడు మనం పెద్దగా తీసుకోం.
అన్నీ పట్టుయి. ఆ! డైలీ కొన్నాం గదా! అవును.
చిన్నవంటే మనకి ఏదో ఒక సందర్భంలో కొంటాం. కానీ వచ్చిన తర్వాత నేను ఓనర్ గారు ఆ రోజు ఉన్నారు, ఆయనతో అన్నా పట్టు కంటే నాకు చిన్నవే చాలా బాగా నచ్చేసాయండి అన్నాను. సో ఈరోజు మనకిచ్చే స్పెషల్ శారీస్ అన్ని కూడా ఈ వీడియోలో చూడబోతున్నాం. Thank you so much అండి నా కోసం వచ్చినందుకు. Thank you so much అండి. Thank you. Cake అయితే మంచి స్వీట్గా చాలా టేస్టీగా ఉందండి. అదైతే తినిపించేశారు చక్కగా. మరి చీరలు
చీరలు మీరు అడిగిన బెస్ట్ ప్రైస్‌లో ఇచ్చాం మేడం.
ఓకే.
మంగళగిరి మీద వర్కులు. లాస్ట్ టైం మనం వర్క్స్ ఇచ్చాం. కానీ వేరే వర్క్స్ అవి.
అవును అవును,
సేమ్ అట్లానే ఇట్లా జెర్రీ వర్క్స్ వీటిలోనే
ఇది ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది.
ఎంబ్రాయిడరీ వర్క్‌లోనే ఇది సిల్వర్ జెర్రీతో. అంటే కొన్నేమో థ్రెడ్ అట్లా.
చాలా డి డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి.
డిఫరెంట్ డిఫరెంట్ ఇచ్చాము. కాకపోతే ఏందంటే last time three two nine five మనం రేట్ పెట్టాము.
ఓ
కానీ దాంట్లో ఇప్పుడు హండ్రెడ్ డేస్ సెలబ్రేషన్స్‌కి టూ సిక్స్ నైన్ ఫైవ్ పెట్టేసాం.
టూ సిక్స్ నైన్ ఫైవ్.
అంటే త్రీ టూ నైన్ ఫైవ్ది ఆఫర్ ఇచ్చాం.
అచ్చా, ఆ శారీస్ ఇప్పుడు ఆఫర్లో వస్తున్నాయి మనకి.
హ్మ్.
అంటే మన వీడియో రిలీజ్ అయిన తర్వాత స్టాక్ ఉన్నంత వరకు ఉంటుందండి. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా తీసుకోవచ్చు.
ఆ! అంతే మేడం.
Two six nine five. మరి నేను ఒక్కొక్క కలర్ చూపించేస్తాను, మీకు ఏదైనా నచ్చితే వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే ఇందులో ప్లెయిన్ బ్లౌజ్ అనుకుంటా కదా,
బ్లౌజెస్ ప్లెయినే వచ్చేస్తాయి.
అలా వెళ్ళొచ్చు. లేదా నాకు మళ్ళీ ఏదైనా మీరు డిజైనర్ బ్లౌజ్ వేసేస్తే దీని లుక్కే మారిపోతుంది.
ఇదిగోండి. రన్నింగ్ వచ్చేస్తుంది బ్లౌజ్.
పెద్ద బార్డర్, కంచి బార్డర్ కూడా వచ్చింది, చాలా బాగుంది. ఇక నెక్స్ట్ ఇందులో మనం కలర్స్కి వెళ్ళిపోతాం.
పింక్.
ఇది ఎంత బాగుందో, నేను తీసుకున్నాను కదా సేమ్ గ్రీన్ శారీ.
మీరు తీసుకున్న గ్రీన్ శారీయే. కాకపోతే అదేంటంటే జెరీ బోర్డర్ లేకుండా పిచ్వై డిజైన్ అది.
అవును, అలా ఇచ్చారు.
అలా ఇచ్చాం. అవి కూడా చేపిస్తున్నాం. యాక్చువల్‌గా వీటి గురించి అవి లేట్ అయినాయి.
ఓకే, అవి వస్తాయండి, అవి కూడా వస్తాయి.
కంపల్సరీ ఫోన్ నెంబర్స్ అన్నీ రాసి పెట్టుకున్నాను నేను. అవి వచ్చిన వెంటనే ఏ కస్టమర్స్ అయితే రిపీట్ అడిగారో కంపల్సరీ కాల్ చేసి వీడియో కాల్ చేసి చూపించి మరీ పంపిస్తాను.
వాళ్ళు పంపించేస్తారు. ఓకే, తప్పకుండా శారీ వస్తుందండి. ఇప్పుడైతే ప్రజెంట్ మనకి హండ్రెడ్ డేస్ ఫంక్షన్ సెలబ్రేషన్స్ ఉన్నాయి కాబట్టి మనకి ప్రత్యేకంగా ఇచ్చే ధర రెండు వేల ఆరు వందల తొంభై ఐదు రూపాయలు.
హ్మ్. హ్మ్.
సరేనా?
త్రీ టూ నైన్ ఫైవ్ది
త్రీ టూ నైన్ ఫైవ్. అచ్చా, త్రీ టూ నైన్ ఫైవ్ ఉన్న శారీ ఇప్పుడు మనకి స్పెషల్ డిస్కౌంట్లో two six nine five two six nine five అంటే రెండు వేల ఆరు వందల తొంభై ఐదు.
nine five
ఎంత బాగున్నాయో మంగళగిరి పట్టు, big border plus embroidery work కదా, చాలా.
ప్రతి చీర మొత్తం మీరు కలర్ కలర్స్‌కి కలర్‌కి ఏ డిజైన్ మ్యాచ్ అయిద్దో ఆ డిజైన్ అంటే ఇప్పుడు ఒకటే డిజైన్ పది కలర్స్ కాకుండా ఈ కలర్‌కి ఏది మ్యాచ్ అయిద్ది మ్యాచ్ అయ్యేలా సెట్టింగ్ చేసాం.
ఓకే, ఇది కరెక్ట్గా మ్యాచ్ అయ్యేలాగా సెట్ చేసాం. చాలా బాగుంది. ఏ ఒక్క డిజైన్ ఒకలా లేదండి, ఏది
కొన్నిటికి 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 కలర్స్ యాడ్ అయినాయి. అది ఎట్లా అంటే మీకు రన్నింగ్‌లో కనిపిస్తూ ఉంటాయి.
రన్నింగ్. కానీ ఇది భలే ఉంది డిజైన్, ఎంత బాగున్నాయండి ఇవి.
వర్క్ వర్క్‌కి
కంప్లీట్ లైట్ వెయిట్, ఫంక్షన్గా బాగుంటాయి, డైలీ వర్క్ చేసేవారికి డైలీ బాగుంటాయి, హౌస్ వైఫ్స్కి బాగుంటాయి, అందరికీ బాగుంటాయి.
అఫీషియల్‌గా స్కూల్స్, కాలేజెస్ ఇప్పుడు స్టార్ట్ అయినాయి.
వాళ్ళకు కూడా చాలా బాగుంటాయి.
వాళ్ళకి ఇప్పుడు బెనిఫిట్ అనే చెప్పుకోవచ్చు.
మంచి ఆఫర్ ధర అండి. త్రీ టూ నైన్ ఫైవ్ ఉన్నది మనకి టూ సిక్స్ నైన్ ఫైవ్కి వస్తుంది.
ఆ రోజు సస్పెన్స్ అని పెట్టింది కూడా అందుకే మేడం.
మాకు చెప్పకుండా.
చెప్పకుండా.
నేను అడిగానండి, మీరు ఆ రోజు రండి, కేక్ కటింగ్ అయిన తర్వాత మీకు శారీస్ ఇస్తా ఉన్నారు. నిజంగా చాలా మంచి ధరకు వస్తుందండి కదా, ఎందుకంటే ప్లెయినే మనకు నైన్టీన్ హండ్రెడ్ టూ థౌజండ్ అట్లా పడుతుంది Plain.
Two thousand two hundred madam plain.
మరి అలాంటప్పుడు ఒక నాలుగు వందల తేడాలో మనం చక్కగా ఎంబ్రాయిడరీ చేసి ఇచ్చేస్తారండి.
Plain two thousand two hundred
చాలా బాగుంది.
ప్రతి చీర.
ఉమ్.
కొన్ని కొన్ని రిపీట్ కూడా ఉన్నాయి. మనం ఏంటంటే మొత్తం పెట్టేసాం.
ఓ అది ఇందులో మళ్ళీ కావాలంటే కలర్ అయిపోతున్నాను, బెంగలేదు, ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయి.
కొన్ని కొన్ని అంటే అన్నీ కాదు, కొన్ని రిపీట్ చేయించాం మనం.
ఉమ్. అచ్చా.
ఎందుకంటే ఈ కలరు మనకి అంత ముందు ఉన్న ఎక్స్పీరియన్స్తో కస్టమర్స్ ఎక్కువ తీసుకున్నారు, ఎక్కువ అట్రాక్షన్ ఉన్న కలర్స్ అన్నవి కొన్ని కొన్ని డిజైన్స్ చేయించాం.
ఆ. ఉమ్. అవును. ఉమ్.
ఇట్లా డిజైన్ డిజైన్
చాలా బాగుంది. దీనికి బ్లూ కదా, సిల్వర్ ఇచ్చారు, చాలా అందంగా ఉంది.
సిల్వర్ ఇచ్చి సిల్వర్లో మధ్యలో మీనా వర్క్ స్టైల్ ఇచ్చాం.
ఆ, ఇది ఎంత బాగుందండి, ఆరెంజ్ కలర్ చాలా బాగుంది. ఫ్లవర్ చక్కగా ఎంబ్రాయిడరీ ఇచ్చారు, ఎక్కువ థ్రెడ్ వాడారు దీని మీద.
మొత్తం థ్రెడ్. అంటే చెప్పాను కదా మేడం, ఏ కలర్కి ఏ డిజైన్ సూట్ అవుతుందో అట్లా.
ఆ, అలా. ఇది కూడా green.
Green last time green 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 గురించి ఎక్కువ ఇబ్బంది పడ్డాం లాస్ట్ టైం, అందుకని చెప్పి ఈసారి గ్రీన్ కొద్దిగా ఎక్కువే తీసుకు
ఇదైతే చాలా బాగుందండి, ఎందుకంటే ఆ <laughs> గ్రీన్స్ మంగళగిరిలో చాలా బాగుంటుంది. ఇది మనకి ఏంటంటే చక్కగా సిల్వర్ జరీతో పాటు థ్రెడ్ చాలా అందంగా వచ్చింది.
అంటే ఇదే కలర్ ఇంతకు ముందు ఇచ్చాం మనం.
అది వేరే డిజైన్ వచ్చింది.
ఇదిగోండి ఇట్లా
ఉమ్. అచ్చా, కానీ ఇది చాలా బాగా నచ్చింది నాకు, దానికంటే కూడా ఇది చాలా బాగా నచ్చిందండి. మీకు ఇప్పుడు రిటర్న్ గిఫ్ట్స్ ఏదైనా శుభకార్యం ఉంటే రిటర్న్ గిఫ్ట్స్ కావాలన్నా కూడా మీరు ఎక్కువ మొత్తంలో తీసుకోవచ్చు. వెంటనే మీరు పర్చేజ్ చేసుకోండి.
పర్చేస్. ఈ కలర్ అయితే సింగిల్ మేడం, ఎవరైనా సరే first order is best order అనుకోవచ్చు.
ఉమ్. ఆ. అంతే, ఇది చాలా బాగుంటుంది.
ఎందుకంటే ఈ కలర్ కాంబినేషన్కి
ప్లస్ ఈ ప్లెయిన్ బ్లౌజ్ కాకుండా ఏదైనా నా, ఎందుకంటే మంగళగిరి ప్లెయిన్ మనం కుట్టించుకుంటే పిగులుతుందండి కొంచెం క్లాత్. సో దాని బ్లౌజ్కి వెళ్ళటం కంటే కూడా మీరు ఏదైనా డిఫరెంట్గా బ్లౌజ్ ట్రై చేయండి. ఇది కూడా చాలా బాగుంది. ఆరెంజ్లో మూడు నాలుగు డిజైన్లు ఉన్నాయి. ఈ కలర్ కూడా చాలా బాగుంది.
చెప్పాను కదా మేడం, కొన్ని కలర్స్కి డిజైన్స్ మార్చాము, కొన్ని ఏమో రిపీట్ చేసాము.
ఉమ్. ఓకే,
ఇట్లా బ్లూకి ఇందాక పెద్ద డిజైన్, ఇప్పుడు చిన్న డిజైన్.
ఇది సూపర్ అండి, మాటలు లేవు, అంత బాగుంది చీర కదా. నేను మళ్ళీ ఇంకో చీర పెట్టుకోవచ్చు, అంత బాగుంది.
ఇదిగోండి అదే గ్రీన్లో ఇంకో డిజైన్ ఇది.
ఇది కూడా చాలా బాగుంది. గ్రీన్లో మనకు చాలా బాగా వచ్చింది. గ్రీన్లో ఇది చాలా క్లాస్గా ఉందండి. ఆరెంజ్లో మరొక డిజైన్, మామిడి పిందెల డిజైన్.
ఒకసారి ఎక్స్పీరియన్స్ అయింది కదా మేడం, అందుకే ఈసారి ఒక ఒక స్టెప్ ఎక్కువే తీసుకున్నాం.
అదే కదా. ఆ, ఇది కూడా చాలా బాగుంది. కలర్ మంచి కలర్ అండి. ఓ ఇది ఇంకా సూపర్ అండి. పింక్ కలర్ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంది.
ఇదిగోండి light weight
ఇది onion pink, light weight. అసలు మంగళగిరి పట్టు గురించి మనం చెప్పక్కర్లేదు. బిగ్ బార్డర్తో ఉన్న మంగళగిరి పట్టుకి ఎంబ్రాయిడరీ చాలా బాగా వచ్చాయి.
బిగ్ బార్డర్తోనే.
ఇప్పుడు ఆఫర్లో వస్తున్నాయండి. ఈరోజు మనకి హండ్రెడ్ డేస్ స్పెషల్గా ఇచ్చిన ఆఫర్ ఏంటంటే టూ థౌజండ్ సిక్స్ నైంటీ ఫైవ్కి చీర వస్తుంది. మామూలుగా మీరు స్టోర్లో అమ్మేది three thousand two nine five, అలాంటిది ఇప్పుడు టూ సిక్స్ నైన్ ఫైవ్కి వస్తుంది.
ఇప్పుడు మనం మేడం ఇప్పుడు మనం లైవ్లోనే ఉన్నాం. మన సబ్స్క్రైబర్స్ ఉన్న సబ్స్క్రైబర్స్ ఈ రెండు శారీ సెలెక్ట్ చేసేసుకున్నాం.
అవును, ఇప్పుడే అయిపోయింది, నేను చూపిస్తుంటేనే అవుతుంది.
Green and pink, green and onion pink
అలా అందరినీ చూపించాము మన సబ్స్క్రైబర్స్ అందరూ. కొంతమంది వచ్చి వెళ్ళిపోయారండి, కొంతమంది ఉన్నారు.
ఒకసారి ఉన్నారు. ఉన్న వాళ్ళు
వీలైనంత వరకు షూట్ చేశాను అందరు నేను.
ఉన్న వాటిలో ఈ రెండు సెలెక్ట్ చేసేసుకున్నాం. గ్రీన్ అండ్
కలర్స్ బాగున్నాయి. మనకి ఏంటంటే మంగళగిరి పట్టు శారీస్ ఇవి మీకు స్టోర్లో వచ్చి ఏంటంటే three thousand two nine five ఉండేది, అదే three thousand two ninety five, ఇప్పుడు టూ సిక్స్ నైన్ ఫైవ్కి ఇచ్చారు.
Two ninety five two six nine five అంటే ట్వంటీ పర్సెంట్ డిఫరెన్స్ వస్తుంది. కానీ హండ్రెడ్ డేస్ సందర్భంగా అడ్వర్టైజ్మెంట్కి పెట్టే బదులు ఇలా చేసాం.
అంతేలే, ఇలా చెయ్యొచ్చు కదా, ఎంత బాగుంది చక్కగా కస్టమర్కే తక్కువ ధరకు వస్తుంది.
ఇప్పుడు అడ్వర్టైజ్మెంట్ ఇవ్వాలి మేడం.
ఈ మధ్యన షాప్స్ వాళ్ళకి చాలా అవేర్నెస్ వచ్చిందండి. అడ్వర్టైజ్మెంట్లు వాటికి ఖర్చు పెట్టడం కంటే కూడా తగ్గించేది ఏదో కస్టమర్కే తగ్గిస్తే మాకు మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతారు. అది నిజంగా బెస్ట్, మంచి ఆలోచన అది. అప్పుడు కస్టమరే బాగుపడతారు కదా హాయిగా, చక్కగా వాళ్ళకే ఒక మంచి ధరకు వస్తుంది కదా.
ఇదిగోండి. అంటే మౌత్ పబ్లిసిటీ అని ఒకటి ఉంది కదా మేడం, ఫస్ట్ నుంచి మనకి ఇవి రాకముందు నుంచి
అవును, రాకముందు అలాగే చెప్తున్నారు, పలానా షాప్లో చాలా తక్కువట అని చెప్పుకునేవారు. దాన్ని మించింది లేదమ్మా, నువ్వు ఏదైనా చెప్పు.
ఆ లేదు మేడం.
ఇది కూడా చాలా బాగుంది. అసలు కలర్స్ అయితే మైండ్ బ్లోయింగ్ అండి. దేనికి అదే మీరు సరదాగా ఇంతవరకు లేకపోతే ఒక చీర అలా పెట్టుకోవచ్చు.
ఇప్పుడు ఇదివరకంటే యూట్యూబ్లు ఫేస్బుక్లు లేవు,
ఏవి లేవు కదా ఇప్పుడు ఒక టూ ఇయర్స్ నుంచే.
ఈ టూ ఇయర్స్ నుంచి
నేనేదో అందరికీ మంచి ఇద్దామని నేను మొదలెడితే దీన్ని పబ్లిసిటీగా చేసేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇది కూడా చాలా బాగుంది.
ఇప్పుడు అందుకనే మేడం ఇప్పుడు మీ గురించి ఇస్తున్నాం కదా.
ఇది కూడా చాలా బాగుంది. నెమలికంఠం వస్తుందండి మనకి, చక్కగా సిల్వర్ ఇచ్చారు. అసలు ఏ చీరకు ఆ చీర ఇంకా చాలా కలెక్షన్ ఉంది. మీరు ఆలస్యం చేయకుండా వెంటనే బుక్ చేసుకోండి. ఇప్పుడు మనకి ఇస్తున్న ఆఫర్ ప్రైస్ ఏంటంటే two thousand six ninety five.
Three two nine five ఇది.
Three two nine five ఉన్నది టూ సిక్స్ నైన్ ఫైవ్కి వస్తుందండి. ఇంకా చాలా కలెక్షన్ ఉంది.
ఈ గ్రీన్ ఇప్పుడే మన
మీరు అవకాశం ఉంటే స్టోర్ని విజిట్ చేయండి.
ఇదే గ్రీన్ ఇప్పుడు మేడం మేడం తీసుకున్నారు,
అచ్చా, సేమ్ ఇదే తీసుకున్నారు ఇక్కడ షూట్.
కానీ డిజైన్ వేరు,
అచ్చా, చెప్తాను కదా ఇలా మన నేను ఇప్పుడే కాదండి, షూట్ చేస్తుంటేనే చాలామంది తీసుకుంటూ ఉంటారు.
పింక్ తీసుకుంటూ ఉంటారు.
నెక్స్ట్ మంచి యాష్ కలర్, ఇది కూడా చాలా బాగుందండి. Flower design ఇచ్చారు, onion pink.
Flower design,
Next శారీస్లో కూడా వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. అడిగానండి హండ్రెడ్ డేస్ ఫంక్షన్ కదా శివ, మరి ఏంటి ఎటువంటివి ఇస్తున్నారని. నేను మొన్న షూట్కి వచ్చినప్పుడు ఈ పట్టు చీరలు చూపించినప్పుడు అడిగితే మీరు ఆ రోజు కేక్ కట్టింగ్కి రండి, మీకు ఒక సర్ప్రైజ్గా మంచి శారీస్ ఇస్తా ఉన్నారు. నిజంగా కూడా చాలా బాగున్నాయండి. మంగళగిరి కంచి బార్డర్తో అంటే సిల్వర్ బార్డర్ తోటి ఉన్న శారీస్ ప్లెయినే మనకు టూ థౌజండ్ టూ హండ్రెడ్ పడుతుంది ప్లెయిన్ పట్టు.
ప్లెయిన్ పట్టు
దానికి విత్ మన ఎంబ్రాయిడరీ కలిపి టూ థౌజండ్ సిక్స్ నైన్ ఫైవ్కి అంటే రెండు వేల ఆరు వందల తొంభై ఐదు రూపాయలకి వస్తుంది.
అంటే
మీకు రిటర్న్ గిఫ్ట్స్గా బాగుంటుంది. మీరు రేపొద్దున శ్రావణ మాసంలో చక్కగా కొనుక్కొని పూజలు కట్టుకోవడానికి బాగుంటుంది. ఎలా అయినా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. శ్రావణ మాసంలో తొమ్మిదో తారీఖు నుంచి పెళ్లి ముహూర్తాలు మొదలైతే నెలాఖరు వరకు ఉన్నాయండి. మళ్ళీ సెప్టెంబర్ ఒక్కటి మనకి ఏంటంటే కొంచెం శూన్యమాసం కూడా అప్పుడు ఉండదు తప్ప మళ్ళీ అక్టోబర్, నవంబర్, డిసెంబర్.
అప్పుడు
సో పెళ్ళిళ్ళ వాళ్ళకి నేను ఇక్కడి నుంచి చాలా కేర్గా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చాలా జాగ్రత్తగా చూపిస్తాను. మీరు అన్నీ కూడా చూసుకోండి. ఏదైనా మీకు యూజ్ అవుతుందంటే వెంటనే తీసేసుకోండి. నేను అన్నీ కూడా మనకేంటి ఉపయోగం అనేది అడిగి నేను షూట్ చేస్తానండి. అందరిలాగా మామూలుగా ఏదో చూపించాం అట్లా కాదు, మీకు యూజ్ అయ్యేటట్టుగానే. ఎందుకంటే మొన్న మేము కంచి చీరలు పట్టు చీరలు అనుకున్నాం ఫస్ట్, సొసైటీ పవర్ మేడ్ లాస్ట్లో పెట్టామండి.
పవర్ మేడ్ ఇది సొసైటీ తర్వాత
నిజంగా ఇవి వచ్చి అలా పదిహేను పదిహేను అలా పట్టుకెళ్ళిపోయారంట పెట్టుబడికి కావాలని.
three two nine five four seven nine five ఇది three Two nine five ఆ రోజు ఇచ్చాం.
Three two త్రీ టూ నైన్ ఫైవ్కే ఇచ్చారు. ప్లస్ మీకు రిటర్న్ గిఫ్ట్స్గా కూడా చాలా బాగా పనిచేస్తాయి. అందులో కలర్స్ చూపించారు.
దాంట్లో రీస్టాక్ ఇది.
రీస్టాక్.
అంటే మొన్న మీకు ఒక హండ్రెడ్ దాకా ఇచ్చాం, వాటి కస్టమర్స్కి వీడియో కాల్లో చూపించాం. అవి కాక అవి sold out already.
Okay,
Twenty five available ఉంటే గూడెంలో వెంటనే తెప్పించేసాం.
అది మీరు ఇంకా అవకాశం దీన్ని మిస్ చేసుకోవద్దు. ఆగస్టులో పెళ్లి ముహూర్తాల వారు ఇప్పుడు ఆ మంగళగిరి చీరైనా ఇదైనా కూడా మీకు చాలా యూజ్ అవుతుంది.
యూజ్ అవుతుంది మేడం.
చక్కగా మీరు యూజ్ చేసుకోండి.
అంటే
నేను చెన్నాపట్నం నుంచి ఆల్మోస్ట్ మీకు అలా యూజ్ అయ్యేవే చూపిస్తాను.
పట్టు చీరల అంగడి అంటే పట్టు మీదే కాదు కదా, యాక్చువల్గా పట్టు మీదే ఇద్దాం అనుకున్నాం.
కాదు కదా,
కాకపోతే ఏంటంటే మా స్పెషల్ మేము ఇస్తే ఎట్లా ఉంటుంది, అందుకే అందరికి ఇష్టమైంది ఇవ్వాలని చెప్పి మంగళగిరి ఇచ్చాం.
వద్దు, అదే కదా. నేను ఆల్రెడీ ప్యూర్ పట్టు కూడా ఒక మంచి వీడియో చేశానండి. త్వరలో నేను ఆ వీడియోని కూడా నేను అప్లోడ్ చేస్తాను. నా దగ్గర సేమ్ ఇలాంటిదే ఉంది. ఈ కలర్ కాదు, పింక్.
పింక్
నేను ఎనిమిది వేలు పెట్టి కొన్నాను. నిజంగా చెప్తున్నా, ఇదే ఫ్యాబ్రిక్ ఇదే గోల ఏడు వేల ఐదు వందలు అలా పెట్టి కొన్నా ఈ షూటింగ్కి ముందులేండి.
మనం four seven nine five three two nine ఫైవ్కి ఇస్తున్నాం మేడం.
త్రీ టూ నైన్ ఫైవ్ అంటే మీకు చాలా తక్కువలో వస్తున్నట్టు.
చాలా తక్కువ,
మీరు వరలక్ష్మి వ్రతానికి ఒకటి అలా ఉంచుకుంటారన్నా సరదాగా తీసుకోవచ్చు, లేదంటే రిటర్న్ గిఫ్ట్స్గా అయినా ప్లాన్ చేసుకోవచ్చు.
ఈజీగా మేడం. ఇదిగోండి
చాలా బాగున్నాయి శారీస్. పవర్లూమ్ వస్తుంది, పట్టే పవర్లూమ్ వస్తుంది.
మొత్తం
కంప్లీట్ లైట్ వెయిట్ శారీస్. మీకు నచ్చిన చీర ఉంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. మళ్ళీ ఈ కలర్స్ కూడా అయిపోతాయి. ఈ చీరలే చూపించమ్మా, చీరలనే చూపించు
చీ చీరనే అన్ని మనం ఓన్లీ శారీసే.
అంతే. ఎందుకంటే ఇంత మంచి బడ్జెట్లో వచ్చినప్పుడు మనకి చీరలే కావాలి.
ఎందుకంటే
మేము కనబడపోయినా పర్వాలేదు. ఇవాళ శివ మంచి షర్ట్ వేసుకొచ్చాడు, అయినా కూడా చూపించాం.
మా యూనిఫామ్ మేడం.
యూనిఫామా? Okay okay.
Hundred days సందర్భంగా యూనిఫామ్ వేసు
అందరూ యూనిఫామ్ వేసుకున్నారు ఇవాళ. ఇది చాలా చాలా బాగుందండి. ఎంత బాగుందో చూడండి అసలు. త్రీ టూ నైన్ ఫైవ్లో
మొత్తం కలనేత ఇది. మొన్న ఓన్లీ పెద్ద బుటాలే చూపించాం, ఇప్పుడు చిన్న బుటాస్తో సహా.
చాలా బాగున్నాయి ఈసారి కలెక్షన్ కూడా.
ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి మేడం.
అవును, మీకు రిటర్న్ గిఫ్ట్స్గా చాలా బాగుంటాయండి.
అది
మళ్ళీ వచ్చేసాయి కలెక్షన్.
ఇదిగోండి
మీకు ఏదైనా నచ్చితే తీసుకోండి. నేను అప్లోడ్ చేసిన వెంటనే మీరు బుక్ చేసుకోండి.
ఇదిగోండి
మళ్ళీ అయిపోయిన తర్వాత నన్ను తిట్టుకోవద్దు. అన్నీ న్యూ స్టాక్, కొత్తవి.
న్యూ స్టాక్ అంటే ఈ బుటాస్ ఇంకోసారి తొందరగా చేపించలేము మేడం, కానీ కొద్దిగా టైం కావాలి చేపియాలన్నా.
అవునవును, టైం పడుతుంది.
ఎందుకంటే పెద్ద బుటాస్ అనుకోండి ఒకటే డిజైన్ కాబట్టి తొందరగా వస్తాయి.
తొందరగా అవుతుంది.
చిన్న బుటాల దగ్గర కొద్దిగా రిస్క్ ఉంటుంది,
పవర్లు బట్టి ఏదో మిషన్ మీద చేశారంటే మగ్గం మీదే పెట్టుకుని ఏం చేస్తారంటే మిషన్ కాలుతోటి చేయకుండా మిషన్ ఆన్ చేస్తారు అంతే.
కాలుతో చేయకుండా మిషన్ ఆన్ చేసుకుంటారు.
లైట్ వెయిట్ పట్టు శారీస్ అండి ఇవన్నీ కూడా. మీకు త్రీ టూ నైన్ ఫైవ్ అంటే చాలా బెస్ట్ ప్రైస్ వచ్చినట్టే, చాలా best price.
ఫోర్ సెవెన్ nine ఫైవ్ది three two nine five, four seven nine five madam. అసలు మార్కెట్ ఎక్కడైనా సరే ఫోర్ సెవెన్ నైన్ ఫైవ్.
అవును, అలా అది ఫోర్ సెవెన్ నైన్ ఫైవ్ ఉంది, కొంతమంది అయితే ఫైవ్ ఫైవ్ ఉంది, సిక్స్ కూడా ఉంది.
మనం ఫైవ్ ఫైవ్ ఉంది, సిక్స్ కూడా ఉంది, లేదంటలా. కాకపోతే మనది మన రేటు, మన స్పెషల్, మన ఆఫరు
అంతే. మాకెక్కడ తగ్గింది అనేది కావాలి. ఎవరు ఏమి ఇచ్చినా మాకు అనవసరం, మాకు ఎవరు తగ్గితే వాళ్ళే. ఇది కూడా చాలా బాగుందండి. శుభకార్యాలు ఉన్నవారు మీరు వెంటనే బుక్ చేసుకోండి.
ఈజీగా.
నేను ఇలా వీడియోస్ అన్నీ కూడా చెన్నపట్నం నుంచి బెస్ట్ బెస్ట్ అన్నీ కూడా మీకు చూపిస్తూ ఉంటాను.
ఇదైతే ఎవర్ గ్రీన్ మేడం.
మీరు అవకాశం ఉన్నవారు డైరెక్ట్ స్టోర్నే విజిట్ చేయండి.
ఇదిగోండి,
ప్యూర్ పట్టులో కూడా నేను మీ దగ్గర మంచి కలెక్షన్ చూపించాను. నెక్స్ట్ త్వరలోనే వీడియో అప్లోడ్ చేస్తాను, చూసుకోండి. మీ ఇంటి శుభకార్యాలు ఉంటే కనుక మీరు చక్కగా స్టోర్ని విజిట్ చేసి పట్టు చీరలు కూడా తీసుకోవచ్చు. పట్టు చీరలు కూడా చాలా మంచి రీజనబుల్గా ఉన్నాయి. ప్లస్ ఏంటంటే హండ్రెడ్ డేస్ ఫంక్షన్ స్పెషల్గా థర్టీ థౌజండ్ పర్చేజ్ చేస్తే మీకు వన్ ఫైవ్ అంటే ఫిఫ్టీన్ పర్సెంట్ చక్కగా డిస్కౌంట్ వస్తుంది.
ఫిఫ్టీన్ పర్సెంట్
థర్టీ లోపులో కొంటే మాత్రం టెన్ పర్సెంట్.
టెన్ పర్సెంట్ వస్తుంది.
సో ఈ అవకాశాన్ని చక్కగా ఉపయోగించుకోండి. ఇక పెళ్ళిళ్ళ వాళ్ళ కోసం ముఖ్యంగా చెప్తున్నాను, మీకు ఎక్కడ బడ్జెట్లో తక్కువ వస్తున్నాయో నేను చూసుకుని ఆ చీరలన్నీ కూడా అందిస్తూ ఉంటాను.
ఫ్యాన్సీ వెరైటీ ఏదైనా
మరి nagasree diaries ఫాలో అవుతూనే ఉండండి, మీకు ఖచ్చితంగా యూజ్ అవుతాయి మన ఛానల్ ద్వారా. అంతే తప్ప ఏదో టైం పాస్గా రెండు చీరలు నేను వెళ్ళాను చెప్పాను అనేది కాదు. మీకే ఉపయోగం అయ్యేలాగా నేను ఆలోచించి నేను వీడియోలు చేయడం జరుగుతుంది. ఫర్ సపోజ్ ఇప్పుడు వీళ్ళు వీళ్ళు ఇస్తాను అని అనగానే వెంటనే నేను వేరే పని మానుకుని వచ్చాను. ఆ చీరలు ఎంతో బాగున్నాయండి మనకి. మంగళగిరి చీరలు అయితే మామూలుగా లేవు అసలు, అవి అసలు చాలా చాలా బాగున్నాయి.
అంటే ఈ ఆఫర్ కూడా లిమిటెడ్గా ఇస్తున్నాం మేడం.
ఇప్పుడు ఈ రెండు చీరలు వేసుకుని కూడా చూపించేస్తాను ఒకసారి. నాకు ఒకసారి ఇయ్యమ్మా, నేను వేసుకుని చూపిస్తా ఎలా ఉందో అది. ఎందుకంటే ఇది ఒకసారి తీసేసావా, ఇది ఒకసారి తీసి. మంగళగిరి కూడా చాలా బాగున్నాయండి, నేను చూపిస్తాను. సో ఇది ప్రగతి నగర్లో స్టోర్ ఉంది. నేను ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా నేను ఇస్తాను, మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు.
ఈ కలర్ ఇవ్వమంటారా? ఆ కలర్ ఇస్తాను మేడం.
మళ్ళీ గ్రీన్ వద్దులే, ఎన్ని గ్రీన్లు ఇస్తారు?
అంటే ఇది
ఆరెంజ్ బాగుంది ఈ సారీ. నేను ఈ రెండు శారీస్ చూపిస్తున్నానండి. వీళ్ళు స్టోర్ ప్రైస్ వచ్చి three thousand two nine five ఉంది, రెండు వే మూడు వేల రెండు వందల తొంభై ఐదు రూపాయలు ఉంటే మనకి హండ్రెడ్ డేస్ స్పెషల్గా ఈ చీర ఇచ్చేది టూ సిక్స్ నైన్ ఫైవ్. ఇవి రెడీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. మంగళగిరి పట్టుకి విత్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. ఓకేనా? నెక్స్ట్ సారీ గ్రీన్ కూడా ఇది. మన లాస్ట్ వీడియో నేను చూపించాను.
ఇదైతే ఇంకే
ఇవి వీళ్ళు స్పెషల్ ఆఫర్ ఇచ్చారు three thousand two nine five. Already ఆ రోజు మేము ఫిఫ్టీ హండ్రెడ్ శారీస్ చూపించాము, అవన్నీ అయిపోయాయి.
అవన్నీ అయిపోయినాయి. ఇవి రీస్టాక్ ఒక థర్టీ శారీస్ వచ్చినాయి.
మళ్ళీ రీస్టాక్ వచ్చేసింది ఇవి. మీరు ఆలస్యం చేయకుండా వెంటనే బుక్ చేసుకోండి.
ఇవి మళ్ళీ రీస్టాక్ కావాలి అంటే ఫైవ్ డేస్ టైం కావాలి, ఎందుకంటే మేము కొద్దిగా చూసుకోవాలి కదా.
కొంచెం వెయిట్ చేయాలండి మీరు. ఒకవేళ మీకు ఏమైనా ఒక పది పదిహేను కావాలంటే మీరు వాళ్ళతో మాట్లాడండి, కొంచెం మీకు టైం అయినా కూడా తీసుకొచ్చి మీ ఇంటికే చక్కగా కొరియర్ చేస్తాం.
డైరెక్ట్ కొరియర్ చేయించేస్తాం.
ఓకే, డైరెక్ట్ వచ్చేస్తాయండి, ఎటువంటి ఇబ్బంది ఉండదు. మరి బాగున్నాయి కదా, అందుకే nagasree diaries ఫాలో అవుతూ ఉండండి. మీకు నాకు చక్కగా ఉపయోగపడేలాగానే నేను వీళ్ళకి స్టోర్స్లో షూటింగ్ చేయడం అనేది జరుగుతుంది. శుభకార్యాల వారికి ముఖ్యంగా ఈ చీరలన్నీ చాలా బాగా ఉపయోగపడతాయండి. Thank you so much. Thank you.
Thank you ma'am.
నమస్తే మేడం, ఎక్కడ ఉంటారు?
ప్రగతి నగర్.
చూస్తూ ఉంటారా వీడియోస్ అన్ని?
డైలీ చూస్తాను.
Thank you.
మీరంటే మాకు చాలా అభిమానం.
అయ్యో బాబోయ్,
మీకోసం వచ్చాం మేడం, అక్కడ కిందకంతా ఉంటాం మేము.
మీరు కూడా కావాలంటే ఇచ్చేద్దాం మీకు.
ఇక్కడ చెరువు దగ్గర స్టార్టింగ్లో ఉంటాం.
అచ్చా, నేను వస్తున్నానని చెప్పారని వచ్చాను.
ఏం లేదు, చిన్న
ఆ,
Thank you
design మారింది,
నిన్న
so much అండి, thank
same
చూశాను, నిన్న
you.
Sari అంతా ఒకటే.
చూశాను. మాది రాజమండ్రి అండి.
అవునా, మాది నిడదవోలు.
అదే చూసి
మారింది,
మాది కూడా వెస్ట్ గోదావరి అండి, భీమవరం.
అచ్చా, చాలా సంతోషం. అంటే అన్ని వీడియోలు చూస్తూ
అన్నీ
ఆ,
ఉంటారండి?
చూస్తామండి.
అక్కడ మ్యాంగో బుట్ట వచ్చింది.
ఈరోజు మేడం సఖీలో ఉన్నారు అట్లా అనుకుంటాం.
ఓహో, thank you, thank you. కొన్నారా ఎప్పుడైనా? నేను మామూలుగా ఏదైనా స్టోర్స్ అది వెళ్ళారా?
ఆ, వెళ్ళామండి.
ఏమైనా అనిపించిందా అన్ని బాగున్నట్టుగా? అంటే ఓకే ఆవిడ చెప్తుంది కదా మనం వెళ్ళాము కొనుక్కుందాం చెప్పినట్టుగానే అనిపించింది.
ఆ, లేదు లేదు, బాగున్నాయి అన్నీ బాగున్నాయి.
మీ పేరు మేడం?
నా పేరు గౌరీ అండి.
గౌరీ.
నాకు మణి మేడం, మణి.
మణి. ఇలా ఈ రెండు నేమ్స్ నా ఫ్రెండ్స్ ఉన్నారండి, టెన్త్ క్లాస్ ఫ్రెండ్స్ ఉన్నారు.
ఆ, నేను మీకు పెడుతూ ఉంటానండి కింద, నిన్న కూడా పెట్టా.
అవునా? ఓకే.
అవునా, okay okay.
ఆ.
Thank you so much madam, thank you, thank you, thank you. Bharat Gaurav south star rail Mahalaya పక్షాల్లో సప్త మోక్ష క్షేత్ర యాత్ర సెప్టెంబర్ పదిహేను తేదీ నుంచి ఇరవై తొమ్మిదో తేదీ వరకు. ప్రయాగ త్రివేణి సంగమ స్నానం, మాధవేశ్వరి శక్తిపీఠం, గయా విష్ణుపాద టెంపుల్, మంగళ గయా శక్తిపీఠం, బోధ్గయా సంపూర్ణ కాశీ దర్శనం, అయోధ్య శ్రీరామాలయ దర్శనం, మధుర ప్రేమమందిరం కాత్యాయని శక్తిపీఠం, మాతృగయ సిద్ధాపూర్, ద్వారకా శ్రీకృష్ణాలయం, బెట్ ద్వారకా రుక్మిణి మందిరం, నాగేశ్వర జ్యోతిర్లింగం, సోమనాథ జ్యోతిర్లింగం, ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం, మహంకాళి శక్తిపీఠం, హరసిద్ధిమాతా శక్తిపీఠం, ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దర్శనం, ఐదు జ్యోతిర్లింగాలు, ఏడు శక్తిపీఠాలు, ఎనిమిది పుణ్యనదుల సందర్శన. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదిహేనున చెన్నైలో బయలుదేరి మార్గమధ్యంలో గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, గుంటూరు, మిర్యాలగూడ, సికింద్రాబాద్, కాజీపేట, రామగుండం స్టేషన్లలో ఆగి ప్రయాణికులు లెక్కించుకునే అవకాశం ఉంది. రైల్లోని అత్యాధునిక కిచెన్లో పూర్తి శాకాహార భోజన తయారీ, ఉల్లి వెల్లుల్లి నిషిద్ధం. ఏసీ క్లాస్ వారికి ఏసీ రూమ్లు, స్లీపర్ తరగతుల వారికి నాన్ ఏసీ స్టాండర్డ్ రూములు ఇవ్వబడును. రైలు నుంచి క్షేత్రాలకు లేదా హోటల్కు తిరిగి రైల్వే స్టేషన్కు ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తారు. ఈ ప్రత్యేక రైలులో sleeper class, third A C, second A C టిక్కెట్లు అందుబాటులో ఉన్నాయి. బుకింగ్ కొరకు సంప్రదించండి రమేష్ అయ్యంగార్.